Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. చాలామంది ఫౌండర్స్ అయితే మన కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, ఆన్పాసివ్ని మీరు ఇప్పటికీ కూడా నమ్ముతున్నారు, అసలు మీరు ఆన్పాసివ్ని ఎందుకు నమ్ముతున్నారు, ఏ నమ్మకం ఉంది మీకు ఆన్పాసివ్ మీద అని చెప్పి చాలామంది అయితే కొంతమంది మనకి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఆన్పాసివ్ని నేను ఎందుకు నమ్ముతున్నాను అనేది వీడియోలో చెప్తాను, దాన్ని బట్టి మీకు కూడా క్లారిటీ వస్తుంది. అలాగే మన ఫౌండర్స్లో కూడా ఆన్పాసివ్ని ఎందుకు నమ్ముతున్నారు అనేది కూడా క్లారిటీ వస్తుంది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా వాట్సాప్ గ్రూపుల్లో మన ఓఈఎస్ టూ పాయింట్ ఓ వస్తుంది, రేపు వస్తుంది, రేపు పొద్దునే వస్తుంది, ఐదు గంటలు వస్తుంది, ఆరు గంటలు వస్తుంది, చాలా రకాల పోస్టులు అయితే పెట్టడం జరుగుతుందంట. చాలామంది ఫౌండర్స్ అయితే టెన్షన్ పడి మనకైతే టెలిగ్రామ్లో కూడా పర్సనల్గా కామెంట్ చేయడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్లో కూడా చాలామంది అడుగుతున్నారు. దాని గురించి కూడా కొంచెం క్లారిటీ అనేది మనం ఈ వీడియోలో ఇద్దాం. ఓకేనండి. వీడియో అనేది మాత్రం మీకు ఈసారి డిఫరెంట్గా ఉండబోతుంది. ఎప్పుడు చెప్పని టాపిక్ ఒకటి చెప్పబోతున్నాను దీంట్లో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన యాస్ సార్ని ఎందుకు నమ్మాలి అనేదాన్ని మనం కొద్దిగా పక్కన పెట్టి అసలు మన యాస్ సార్ పేరు మీద ఎన్ని రకాల బిజినెస్లు జరుగుతున్నాయో మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని చెప్తా. అంటే కేవలం ఆన్ ప్యాసు ముసుగేసుకుని చాలామంది చాలా రకాల బిజినెస్లు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు, ఒక పక్క నుంచి ఆన్ ప్యాస్ని చెప్తారు, అవి కూడా చెప్తారు. మధ్య మధ్యలో ఏమంటారంటే ఆన్ ప్యాస్లో ఏమీ జరగట్లేదు కాబట్టి నేను ఎప్పుడైనా అప్డేట్ వచ్చినప్పుడు మాత్రమే వచ్చే విషయాలు చెప్తాను, అప్డేట్ లేనప్పుడు మీకు విషయాలు చెప్పను అని చెప్పి కొన్ని వాయిస్ రికార్డుల్లోనో, లేదంటే వాట్సాప్లో చాట్ రూపంలోనో, లేదంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, వాళ్ళు కూడా చేస్తున్నారన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఆన్ పేస్ అనేది ఒక ముసుగు మాత్రమే, కానీ మనకి ఆన్ పేస్ అనేది ఒక లైఫ్, అంతే కదా ఫౌండర్స్. కాబట్టి వాళ్ళకి మనకి చాలా తేడా ఉంది. దాంట్లో ఒక వ్యక్తి పేరు ఊరు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నా రెండో ఛానల్ అయితే ఖచ్చితంగా బయట పెడతాను, నాకు టైం ఉంది ఒక నాలుగైదు రోజులు, అది అయిన తర్వాత ఖచ్చితంగా చెప్తా. కానీ మొత్తం క్లారిటీగా చెప్తా. ఆన్ పేసు కంపెనీ ముసుగేసుకొని సంవత్సరంన్నర క్రితం ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు. పలానా ఒక కంపెనీ, ఆ కంపెనీ క్రిప్టో కరెన్సీకి సంబంధించింది, మీకు తెలిసిపోయొద్ది ఈజీగా. క్రిప్టో కరెన్సీకి సంబంధించిన ఒక కంపెనీ అనేది అతను పెట్టడం జరిగింది. ఆన్ పేస్ని దూషించడం జరిగింది. అంటే ఆన్ పేస్ అనేది ఫేక్ కంపెనీ, యాష్ సరిగ్గా ఎవడు, యాష్ మీకు అందరిని మోసం చేసి వెళ్ళిపోతాడు, యాష్ అది యాష్ ఇది అని చెప్పి మన యాష్ సార్ మీద చాలా రకాల నిందలు వేసాడు. కంపెనీ మీద కూడా చాలా నిందలు వేసి ఒక ఫౌండర్స్లో ఎవరైతే కొద్దిగా నెగిటివ్గా ఉన్నారో, అంటే ఆన్ పేస్ మీద ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో అటువంటి వ్యక్తుల్ని ఆయన కంపెనీకి లాక్కొని దాదాపు ఒక ఆరు నుంచి ఏడు వేల మందికి ఆయన కంపెనీలో కూడా ఫౌండర్ అని చెప్పి ఒక అకౌంట్ని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఫౌండర్ అనేది కనిపెట్టింది ఎవరు, ముందుగా మన యాష్ సార్ నుంచి ఫౌండర్ అని చెప్పి ఆ యొక్క వర్డ్ అనేది వచ్చింది. ఆ వర్డ్ని ఆయన కాపీ చేశాడు ఫౌండర్ అని. నాతో కూడా ఒక ఐదు వేల దాకా కట్టించాడు. కానీ నేను ఏ వీడియోలో కూడా పలానా కంపెనీలో నేను డబ్బులు పెట్టాను మీరు పెట్టండి అని చెప్పలే. One and half year back అండి, ఆయన one and half year back అనేది కంపెనీ పెట్టాడు. నేను జాయిన్ అయ్యి దాదాపు వన్ సంవత్సరం అయితే దగ్గరలోకి వస్తుందన్నమాట.
ONPASSIve ముసుగేసుకొని ఫౌండర్ అనే పేరు చెప్పుకొని ఫౌండర్స్ని డీగ్రేడ్ చేసి, అంటే ONPASSIve మీద డీగ్రేడ్ చేపించి ఆయన కంపెనీలో పెట్టుబడులు పెట్టించి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఆయనైతే ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎవరికి కూడా ఆ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి డబ్బులు అయితే రాలేదన్నమాట. దాదాపు నాకు ఐదు వేలకి మినిమం ఒక ఐదు వేలు ఎక్స్ట్రా వచ్చి పదివేలైనా రావాలి, సంవత్సరం అయిపోయింది ఆల్రెడీ. కానీ ఇప్పుడున్న పొజిషన్ చూసుకుంటే అసలు కంపెనీ ఉందా లేదా అనేది గ్యారంటీ లేదు అది. ఎందుకంటే అక్కడ ఉన్న కాయిన్స్ అనేది మైనింగ్ జరగకుండా ఆగిపోయినాయి. ఏదో వెయ్యి కాయిన్లు పెడితే రెండు వేల కాయిన్లు వస్తాయని చెప్పారు, అది పదహారు వందల కాయిన్లు పదమూడు వందల కాయిన్లు వచ్చి ఆగిపోయింది. లెక్క ప్రకారం అయిపోవాలి నాలుగు రోజుల్లో, కానీ అక్కడ దాన్ని బట్టి వెబ్సైట్ అనేది స్టక్ అయిపోయింది. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే అది స్కామ్ చేయడానికి రెడీ అయిపోయారని అర్థమవుతుంది. ఇప్పుడు ఆ మనిషి పరారులో ఉన్నాడంట, ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట, మెసేజ్లకు రిప్లై లేదంట. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆన్ బేస్లో ఆ వ్యక్తి ఏడు లక్షల రూపాయలు దాదాపు విత్డ్రా అనేది ఆయనకు వచ్చింది. శుభ్రంగా పాజిటివ్గా ఉన్న వ్యక్తులకి, పాజిటివ్గా ఉన్న లీడర్స్కి, పాజిటివ్గా ఉన్న యూట్యూబర్స్కి ఎవరికి కూడా మనకి కంపెనీలో డబ్బులు రాలేదు. కానీ ఎవరైతే కంపెనీని నెగటివ్ చేసి కంపెనీ పేరు వాడుకుంటూ వేరే కంపెనీల్లో పెట్టుబడులు పెట్టించారో వాళ్ళకు మాత్రం విత్డ్రా అమౌంట్లు అనేవి వచ్చినాయి. ఇది అన్నిటికన్నా విశేషం అన్నమాట. కాబట్టి ఎవరైతే మన కంపెనీని తక్కువ చేసి హడావిడి చేసిన వ్యక్తి ఉన్నాడో ఆ యొక్క కంపెనీ ఆయనదేమో డౌన్ అయిపోయింది మొత్తానికి. ఆల్రెడీ మన డౌన్ అయిపోయి అసలు కంపెనీ ఏమైపోయింది, కంపెనీ ఉందా లేదా అనే డౌట్లోకి వచ్చిన మన కంపెనీ మళ్ళీ పుంజుకొని మళ్ళీ మన సిస్టాన్ని బ్యాక్ తీసుకొచ్చి మళ్ళీ మన ప్రాసెస్ అన్ని స్టార్ట్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ స్టోరీ అనేది మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇది రియల్గా జరిగింది. మన ఆన్ పేస్లో ఒక లీడర్ ఆయన, మీకు మ్యాక్సిమం తెలిసిపోయి ఉంటుంది ఇంత క్లూలో. రెండో ఛానల్లో పెడదామండి, ఈ ఛానల్లో పెట్టి అడవాడు చేయదలుచుకోలేదు నేను. కాబట్టి ఆన్ పేస్లో ఒక లీడరు సపరేట్గా ఆయనకంటూ ఒక సంస్థను నిర్మించి దాంట్లో ఫౌండర్ అనే బ్యాజ్ ఇచ్చి మీరు పలానా క్రిప్టో కరెన్సీ కొనండి, సంవత్సరం కల్లా ఒక డాలర్ అయిపోద్ది అది ఇది అన్నాడు. కనీసం ఒక పైసా రెండు పైసలు కూడా అది లేదు. ప్రజెంట్ ఉన్న కంపెనీ ఉందా లేదో కూడా గ్యారంటీ లేదన్నమాట. కాబట్టి దాంట్లో పెట్టుబడులు పెట్టి ఎవరైతే అప్పులు చేసి పెట్టుబడులు పెట్టారో వాళ్ళందరూ చాలా బాధలతో ఇబ్బందులతో అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఆన్ పేస్ రావట్లేదని చెప్పి ఆ కంపెనీలు వచ్చేస్తాయని చెప్పి వెంటనే వెళ్ళి ఆ కంపెనీలు అమౌంట్లు పెట్టారు. ఇక దాంతో పోల్చుకుంటే బయట ఎంఎల్ఎం కంపెనీలు బెటర్ అండి. కనీసం పెట్టిన కానీ ఆ ఐదు రోజులు పది రోజులు లేదా ఒక ఐదారు నెలలైనా డబ్బులు వస్తాయి. దీంట్లో మరీ దారుణం, పెట్టిన కాంచి చాలామందికి అయితే డబ్బులు రాలేదు. చాలామంది ఆ కాయిన్స్ అమ్మేసుకోవడం వల్ల అది పూర్తిగా డౌన్ గ్రేడ్ అనేది అయిపోయింది. ఇలా జరిగింది అన్నమాట స్టోరీ. కాబట్టి ఆన్ ప్యాసివ్కి ఆ కంపెనీకి మనం కంపారిజన్ చేయట్లేదు, కానీ ఆన్ ప్యాసివ్ కన్నా నేను గొప్పవాడిని అని చెప్పుకొని ఏదైతే ఆ కంపెనీ స్థాపించాడో ఆ కంపెనీ అనేది ఇప్పుడు మొత్తం నేలమట్టం అవ్వడం జరిగిందన్నమాట. దాని గురించి నేనైతే మీకు సింపుల్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఇన్ని ఇబ్బందులు ఉండి ఎస్ఈసి కేసు ఉన్నా ఏమున్నా సరే కంపెనీ ఎందుకు ముందుకు వెళ్తుందంటే కంపెనీలో దమ్ము ఉంది కాబట్టి, కంపెనీ లీగల్ పరంగా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి కంపెనీ అనేది ముందుకు వెళ్తుంది. ఎందుకంటే టెలిగ్రామ్ సీఈఓని కూడా రీసెంట్గా అరెస్ట్ చేయడం, రెండు రోజులు జైల్లో ఉంచి బయటకు వదిలేరు. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మన యాస్ సార్ ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా కనీసం పోలీస్ మెట్లు ఎక్కినట్టు కానివ్వండి, అలాగే మనకి ఆయన్ని జైల్లో పెట్టడం కానివ్వండి, కోర్టుకి వెళ్ళడం కానివ్వండి, ఏమీ జరగలేదు అన్నమాట. ఎందుకంటే లీగల్ టీం పర్ఫెక్ట్గా చూసుకుంటుంది కాబట్టి. లీగల్ టీం పర్ఫెక్ట్గా ఉండి మనం అంతా లీగాలిటీగా ఉన్నప్పుడు ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం కానీ ఆయన్ని ఖైదీ చేయాల్సిన అవసరం కానీ ఉండదు కదండి. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మన కంపెనీ పేరు వాడుకొని కొత్త కొత్త కంపెనీలు సృష్టించి మన ఫౌండర్స్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జరిగినాయి తప్ప మన కంపెనీ మనతో ఒకసారి ప్యాకేజీ కట్టించిన తర్వాత ఏదో వంకలు చెప్పి మళ్ళీ రెండోసారి ప్యాకేజీ కట్టించకపోవడం అనేది చాలా చాలా మంచి నిర్ణయం అన్నమాట. కాబట్టి నెక్స్ట్ టైం మనం ప్యాకేజీ కట్టాలంటే మన అకౌంట్స్లో అమౌంట్స్ చూసిన తర్వాతే ప్యాకేజీలు అనేవి మ్యాక్సిమం ఉంటాయి. అంతేగాని ప్యాకేజీలు ముందు ఇచ్చి మళ్ళీ మనకి డబ్బులు ఇవ్వకపోవడం లాంటివి అయితే ఏమీ ఉండవు. ఇంకా మనకి హడావుడి జరుగుతున్న ఈ ఓఎస్ టూ పాయింట్ ఓ గురించి మనం చూసినట్టయితే రియాలిటీలో బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ అనేది జరుగుతుందండి. ఆల్రెడీ అక్కడ విషయాలు జరిగినాయి కాబట్టి మన యాసర్ వచ్చి మన హ్యాపీగా కొన్ని విషయాలు అలాగే ఇబ్బందుల్ని మొత్తం షేర్ చేసుకున్నారు. కాబట్టి వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది. మరి బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది అంటున్నారు, అసలు ఎక్కడ జరుగుతుంది? మనకి ప్రజెంట్ హైదరాబాద్లో ఆఫీస్ లేదు అది ఇదని మీరు అనుకున్నట్టయితే కంపెనీలని మన హైదరాబాద్ ఆఫీసే కాదండి, మనకు దుబాయ్ కానీ ఈజిప్ట్ కానీ యూఎస్ఏ కానీ ప్రతి చోట మన ఆఫీసులు ఉన్నాయి. ఎక్కడా కూడా మూతపడినట్టు మనకైతే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి కంపెనీలు అయితే నడుస్తున్నాయి. కంపెనీలో మరి ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి డేటాను సేకరించి మనకి వర్క్ చేస్తున్నారు అనేది మనకి తెలియదు అన్నమాట. కానీ యాసర్ ఏం చెప్పారు రీసెంట్గా, ఆల్రెడీ ఏవైతే మీకు తెలుసో అవి కాక మరొక రెండు ఆఫీసులు అనే వాటిలో మన యొక్క టెక్ టీం పనిచేస్తుందని చెప్పి చెప్పారు. అంటే మనకు తెలియని మరొక రెండు ప్లేసులు అయితే మన టెక్ టీం పనిచేస్తుందని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి వర్క్ అయితే జరుగుతుందండి. వర్క్ కంప్లీట్ అయినా కానీ మన యాసర్ వచ్చి కన్ఫర్మ్ చేస్తేనే వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఒకవేళ వర్కే అయిపోయింది అనుకున్న ఉజ్జాయింపుకి ఓఎస్ అనేది రెడీ అయిపోయింది, కానీ ఓఎస్ని మన ఫౌండర్స్కి ఇవ్వాలంటే మన యాసర్ ఓకే చెప్పాలి. ఒకవేళ యాసర్ ఓకే ఎప్పుడైతే చెప్తారో అప్పుడు మాత్రం మన ఓఎస్ అనేది వస్తుంది. అంతేగాని ఒకవేళ అక్కడ మనకి టెక్ టీం రెడీ చేసినా సరే రాదు. ఎందుకు రాదంటే ఆయనకి నచ్చాలి ముందు, ఏదైతే తయారు చేశారో అది ఆయన దగ్గర డెమోకి వెళ్తుంది, ఆయన చెక్ చేయాలి, అది నచ్చాలి, నచ్చి దాంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, లీగాలిటీ పరంగా మళ్ళీ ఫ్యూచర్లో ఇబ్బందులు రావు అని చెప్పి తెలిసిన తర్వాతే మనకైతే రిలీజ్ చేస్తారు. అంతేగాని పర్టికులర్గా దానికి డే టు టైము చెప్పి రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని మన సొంతంగా మనం చెప్పకూడదండి. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఏదో రకంగా వచ్చింది వచ్చినా సరే అది యాజ్ సార్ కన్ఫర్మ్ చేస్తేనే మన చేతిలోకి వస్తుంది. యాజ్ సార్ ఓకే చేయకుండా ఏది కూడా మన చేతిలోకి అయితే రాదన్నమాట. కాబట్టి జనవరిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మ్యాక్సిమం వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి మన యాజ్ సార్ మనకి కన్ఫర్మేషన్ ఇస్తారండి ఖచ్చితంగా. మళ్ళీ జనవరి నెలలో ఏదో ఒక టైంలో మన యాజ్ సార్ అయితే లైవ్ మీటింగ్లోనో లేదంటే పాపప్ రూపంలోనో మనకైతే ఇస్తారు. పలానా రోజుగల మీకు ఓఎస్ వస్తుందని కానీ లేకపోతే పలానా అప్డేట్స్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయని కానీ మనకు ఖచ్చితంగా ఆయన నోటితో అయితే కన్ఫర్మేషన్ వస్తుంది. మనం కూడా ఈ సంవత్సరంలో మనం చాలా అనుకున్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుందని మనం అనుకున్నాం. యాజ్ సార్ కూడా అప్పట్లో చెప్పారు. కానీ కొన్ని రకాల కారణాలు, కొంతమంది చేసిన ప్రాబ్లమ్స్ వల్ల మనమైతే రెండు వేల ఇరవై నాలుగులో పూర్తిగా సక్సెస్ కాలేకపోయాం. కానీ రెండు వేల ఇరవై ఐదు మనకి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు ఎండ్ అయ్యేలోపు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్కి ఆర్థికంగా స్వేచ్ఛ రావాలని నా భగవంతుని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లు చేసుకున్నామా, వీడియోలు చెప్పేసామా అనేది మ్యాటర్ కాదు. ఆన్ పాసివ్ వచ్చిందనుకోండి ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారు. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడినందుకు, ఇన్ని సంవత్సరాలు మీరు విన్నందుకు నా వాయిస్ మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. నేనైతే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో మంచిగా అందరూ సక్సెస్ అవుతారు నేనైతే అనుకుంటున్నాను. ఈసారి మాత్రం మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన యాసర్ అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ ప్రతి ఒక్కదాన్ని చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో సక్సెస్ అవుతామని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతున్నానండి. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా, ఎవరు ఎన్ని అనుకున్నా సరే మన యాసర్ తగ్గడం లేదు. చాలా చిన్న కంప్లైంట్ అదే ఏదో చిన్న ఇబ్బంది వస్తే చాలండి, స్కామ్ చేయాల్సిన కంపెనీలు వెంటనే ఆ యొక్క పాయింట్ని పట్టుకొని స్కామ్ చేస్తాయి. కానీ ఇంత ఇబ్బందులు ఉండి ఎస్ఈసి కేసులు పడి ఇక్కడ హైదరాబాద్లో హడావిడి జరిగింది, పలానా చోట్ల ఇంకోటి ఏదో జరిగింది, శాలరీ లాగే అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కంపెనీ ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉందంటే ఆయన ధైర్యం మీకు తెలుసుకోవాల్సి ఉందన్నమాట. కాబట్టి ఆ ధైర్యాన్ని మనం నమ్ముతున్నాం ఇక్కడ, ఆ ధైర్యం బట్టి మనం కూడా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఎవరు వర్క్స్ వాళ్ళు చేసుకోండి, ఖచ్చితంగా ఆన్పాసివ్ అనేది ఒక నమ్మదగ్గ వ్యవస్థే. కాబట్టి ఖచ్చితంగా మనకి మంచిగా సక్సెస్ అనేది రెండు వేల ఇరవై ఐదులో వస్తుందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అది ఏ రోజు వస్తుంది, ఎలా వస్తుంది అనేది మన యాసర్ నోట్ నుంచి లేదా పాప రూపం నుంచి మనకైతే అప్డేట్ వస్తుంది. ఆ రోజు మనం అందరం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం. ఓకేనండి, thank you. Video ఎంత ఉంది, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all.